Hi friends, welcome back to our channel. ఈరోజు తెలంగాణలో ఉన్న జగన్నాథుడి ఆలయం గురించి తెలుసుకుందాము. ఇది మహబూబాబాద్ జిల్లా అనంతారం గ్రామంలో ఉంది. ఇది అనంతారం గ్రామం శివారులో ఉన్న గుట్టల్లో స్వయంభుగా శ్రీ వెంకటేశ్వర స్వామివారు భూదేవి శ్రీదేవి సమేతంగా కొలువై ఉన్నారు. ఈ టెంపుల్ యొక్క లొకేషన్ అనేది మహబూబాబాద్కి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో అనంతారం అనే గ్రామంలో ఉంటుంది. ఈ యొక్క టెంపుల్ ఎంట్రన్స్ అనేవి ఇలా లోపలికి వెళ్తూ ఉన్నప్పుడు ఇది ఎంట్రన్స్ స్టెప్స్. ఇలా ఎంట్రన్స్ వెళ్తున్నప్పుడు ఫస్ట్ స్వామివారు అనేవి ఇలా లోపలికి వెళ్తున్నప్పుడు వివిధ రకాల అవతారాలతోటి స్వామివారు కనిపిస్తూ ఉంటారు. ఇలా లోపలికి స్టెప్స్ ఎక్కి వెళ్తూ ఉన్నప్పుడు ఆ స్వామివారి చిత్రపటాలు అనేవి చాలా బాగా అందంగా పెట్టి ఉన్నారు ఇక్కడ. అలాగే నాకు తెలిసినవి కొన్ని ఈ దేవాలయం గురించి. దీనిని క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా, దీన్ని శాతి శాలివాహనులు నిర్మించినట్టుగా ఆనవాలు ఉన్నాయి. ఇక్కడ ముప్పై ఆరు అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అలాగే ముప్పై అడుగుల గరుత్మంతుడు దర్శనమిస్తాడు అక్కడ. ఈ ఆలయానికి తూర్పున గరుత్మంతుడు విగ్రహము, అలాగే ఉత్తర దిశన అభయాంజనేయ స్వామి విగ్రహము ఉంటుంది. ఇక్కడ ప్రతి శనివారము అన్నదానం కూడా ఉంటుంది. అలాగే కొండపైకి వెళ్తే మర్రి చెట్టు పెద్దదిగా ఉంటుంది. ఇలా ఇక్కడ బంగారు బల్లి తాకితే సకల పాపాలు దూరం అవుతాయి. ఈ దేవాలయానికి దగ్గరలో ఉన్న దగ్గ అంటే ఈ దే ఈ దేవాలయానికి ఇలా లోపల యొక్క చుట్టూ లొకేషన్ అయినా ఏదైనా చాలా ప్రకృతిగా అందంగా ఇలా లోపల నుంచి కొంచెం పైకి వెళ్తూ ఉంటే స్వామివారి పుష్కరిణి అంటే కోనేరులాగా ఉంటుంది. అలాగే ఈ కోనేరు ఇలా అలా ఉండడం కూడా చాలా బాగా అనిపించింది. ఇలా చూస్తూ ఉంటే ఈ ప్రకృతి, ఈ లొకేషన్ అంటే ఈ వాతావరణం అనేది చాలా బాగా అనిపించింది. అలా చుట్టూ తిరిగి కొద్దిసేపు కాలక్షేపం కూడా చేసుకున్నాం మేము, చాలా బాగా అనిపించింది.
అలాగే ఈ దేవాలయంకి దగ్గర ఉన్న చెరువులో రామాంజనేయ స్వామి విగ్రహము ప్రతిష్ఠించి ఉంటుంది. అలాగే ఈ ఆలయానికి చాలా ఆకర్షణంగా కనిపిస్తుంది అది. ఇలా దిగంగానే ఇలా ఇవి దిగే మెట్లు, ఇలా దిగి పక్కకు వెళ్ళి ఇలా లెఫ్ట్ సైడ్కి వెళ్ళంగానే స్వామి రామాంజనేయ స్వామి వారి విగ్రహం అనేది కనిపిస్తుంది. చాలా బాగా పెట్టారు, చాలా ఆకర్షణీయంగా కూడా కనిపిస్తుంది. ఇలా మీకు ఏమైనా కావాలి, ఏమైనా టెంపుల్స్ అని ఏవైనా కావాలంటే కామెంట్ చేయండి. Please like and subscribe subscribe చేయండి నచ్చితే.